నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగి దాదాపు 7 ఏళ్ళు గడిచిపోయింది. కానీ న్యాయం మాత్రం ఇప్పటివరకు అంతు చిక్కలేదు. కానీ ఆ కేసులో కీలక సాక్షులు మాత్రం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చనిపోతున్నారు. ఈ ఉదాంతం మొత్తం చూస్తూ ఉంటే ఇదొక సస్పెన్స్ థ్రిల్లర్ని తలపిస్తుంది. మరి రీసెంట్గా అప్రూవర్గా మారిన దస్తగిరి కూడా నాకు ప్రొటెక్షన్ కావాలి అని అడగడాన్ని మనం ఎలా చూడాలి? ఆయనకు కూడా థ్రెట్ పొంచి ఉందా? మరి ఈ విషయం పైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
వివేకానంద రెడ్డి హత్య కేసు 2019లో జగన్మోహన్ రెడ్డికి అదొక ఆయుధంలా కలిసి వచ్చింది, సీఎం అయింది. అయినా సరే ఆ కేసుని తేల్చలేదు. తీరా ఆ కేసులో ఒక్కొక్కళ్ళు సాక్షులు చనిపోవడం వచ్చారు. ఆల్రెడీ అవినాష్ రెడ్డి అని చెప్పేసి బయట టాక్ ఉన్నా కాడ ఎవరు ఏం చేయలేని పరిస్థితి. మరి ఇప్పుడు రీసెంట్గా దస్తగిరి వచ్చేసి నాకు ప్రమాదం ఉంది, నాకు ప్రొటెక్షన్ కావాలని అడగడాన్ని మనం ఎలా చూడాలి? ఆయనకు కూడా థ్రెట్ ఉందా?
భారతదేశంలో న్యాయం జరగటం చాలా కాస్ట్లీ, ఆలస్యం, నిర్లక్ష్యం దాదాపుగా అలవాటైపోయిందండి. దాదాపుగా కోర్టుల్లో ఇప్పుడు 3 కోట్ల చిల్లర కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఉన్న కోర్టుల్లో పరిష్కారం కావటానికి కొన్ని వందల సంవత్సరాలు పడతాయి. అంటే ఆ కేసు పెట్టిన వాళ్ళు బ్రతికుండేగా ఇవి పరిష్కారం అయ్యే అవకాశాలు లేవు.
అవును
ఇది అందరికీ తెలిసి కూడా ఎవరూ దాని గురించి ఆలోచించటం లేదు. ఇకపోతే మీరు అడిగిన ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పాలంటే, ఈ మధ్యకాలంలో వివేకానంద రెడ్డి గారి కూతురైనటువంటి సునీతారెడ్డి గారు, ఆమె గారు చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. రాజకీయ నాయకులను కలుస్తున్నారు, చాలా ప్రతిఘటనలు ఎదుర్కొన్నారు. ఆమె గారు కూడా నేను ఏ క్షణంలో అయినా చనిపోవచ్చేమో అని భయపడుతున్నారు. మరి అలాగే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ కేసులో ఇంకా సంబంధం ఉన్న ఒకే ఒక్క సాక్షి ఆయన కూడా కొద్దిగా మరి భయపడటం సహజమైన విషయం. ఎందుకంటే మిగతా మరణాలు కూడా మిస్టరీగా జరిగినాయి కాబట్టి ఇతను కూడా ఎవరైనా చంపేసి ఎలా చనిపోయిందో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు, ఎలా చనిపోయాడో కూడా తెలియకుండా రికార్డు కాకుండా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే దీని వెనకాల ఎవరో బలమైన శక్తులు ఉన్నాయి అనేది మాత్రం మనకు అర్థమవుతుంది.
అవును
ఈ బలమైన శక్తి ఎవరనేది కనుక్కోలేనంత పరిస్థితుల్లో మన డిపార్ట్మెంట్స్ లేవని నేను అనుకుంటున్నాను. వాళ్ళని వినియోగించుకోవటంలో రాజకీయ నాయకులు ఫెయిల్ అవుతున్నారండి. రాజకీయ ప్రయోజనాలు కావచ్చు, ఇంకా మరేదైనా అవరోధం కావచ్చు. నిజంగా సిబిఐ వారు అరెస్ట్ చేయటానికి వెళ్ళి ఫెయిల్ అయ్యి మా వల్ల కాలేదని చెప్పి వెనక్కి వచ్చారంటే ఈ దేశంలో, భారతదేశంలో న్యాయం జరుగుతుందా అనే అనుమానం ఒక సగటు పౌరుడికి వచ్చే అవకాశం ఉందండి. మరి ఈ పరిస్థితులు నివారించాలంటే ప్రభుత్వాలు ఈ ఒక్క కేసనే కాకుండా సత్వరం వీటిని పరిష్కారం చేసే దిశగా మేధావులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ముఖ్యమైన క్రిమినల్ కేసులు, సివిల్ కేసులు కూడా సత్వరమే పరిష్కారం కావటానికి ప్రయత్నం చేసి దానికి ఎటువంటి సూచనలు చేస్తే, ఎటువంటి విధానాన్ని అవలంబిస్తే ఇవి జరుగుతాయో చేస్తే బాగుంటుంది. ఇకపోతే మీరు అడిగిన ప్రశ్నలోది కూడా ఏంటంటే దీని మీద రాజకీయ నాయకులకి చిత్తశుద్ధి లేదు, లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఉండటం జరగదు. మరి ఆధారాలు కనపడుతూ ఉన్నా కూడా ఎందుకనో కనపడనట్టుగా నటిస్తూ అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. బహుశా దీని వెనకున్న శక్తులకి దడిసి కావచ్చు, లేకపోతే మనకెందుకులే తప్పుకుందాం, మనం వాళ్ళని ఎదుర్కోవటం ఎందుకు, దానివల్ల ఏమన్నా నష్టం రాజకీయంగా అవుతుందని కావచ్చు, లేకపోతే అవతల వ్యక్తులు వీక్ అయ్యుండి వాళ్ళకి న్యాయం చేయటం కోసం ఒక బలమైన వ్యక్తిని ఎదుర్కోవటానికి ఎందుకులే అని కావచ్చు. ఈ అలసత్వం, నిర్లక్ష్యం ఇది సగటు మానవుడికి కొంచెం మింగుడు పడంది అయినప్పటికీ కూడా మనం ఇది చెప్పుకోక తప్పదండి. వీటిని పరిష్కారం కోసం ప్రభుత్వాలు కృషి చేస్తే బాగుంటుందని, సామాన్యుడికి న్యాయం జరిగే విధంగా మన న్యాయ సూత్రాలన్నీ కొంచెం అటువైపుగా మార్చి ఆ విధంగా ముందుకెళ్తే బాగుంటుందని.
అంటే సామాన్యుడు అన్నారు కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇక్కడ ఇది సామాన్యులు ఒక ఆషామాషి నార్మల్ మనుషుల కేసు కాదండి, ఇది ఒక రకమైన హై ప్రొఫైల్ కేసు. అండ్ దీని వెనకాల పొలిటికల్ బ్యాక్డ్రాప్ ఇవన్నీ ఉన్నాయని తెలుసు. అలాంటి కేసుల్లో కూడా న్యాయం చేయకపోతే ఇంకా కామన్ వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే, ఈ దస్తగిరి నాకు థ్రెట్ ఉంది అంటే ఇప్పటివరకు చూసుకుంటే రంగన్న కావచ్చు, లేకపోతే ఇతర ఇంకా ఈ గంగిరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ వరుసగా ఏదో ఒక సాకులతో బయటికి రావటం, చనిపోవటం, బయటికి రావటం, చనిపోవటం. కనీసం ఆదైనా దృష్టిలో పెట్టుకుని దీనికి ఏదో ఒకటి ఫుల్ స్టాప్ పెట్టాలి, పెట్టకపోతే ఈ కేసు ఇదైపోతుంది అన్న ఆలోచన ఉండదంటారా? ఎందుకంటే ఈ కేసు నీరు గారిపోతే పూర్తిగా ఏదో జరిగిందిలే, ఏదో అయిపోయింది అని కాలగర్భంలో కలిపేస్తారా ఈ కేసుని? న్యాయం చేస్తారని మీకు నమ్మకం ఉందా?
మన దేశంలో న్యాయ నిపుణులు ఉన్నారు, చెయ్యాలనే తపన ఉంది, కానీ వాళ్ళకి ప్రోత్సాహం కరువు అవుతుంది. ఈ రాజకీయ నాయకులు అండదండలు కావాల్సినటువంటి ఈ వ్యవస్థకు సరైన ఆదరణ కరువైంది. ఆ దిశగా ఆలోచించి వాళ్ళకి నిధులు ఇచ్చి సరైన అవకాశాలు కల్పిస్తే చేయగలరు. కానీ ఇప్పుడేమో కేసులేమో ఎక్కువ అవుతున్నాయి, దీనికేం ప్రోత్సాహం తక్కువ. కాస్త భారత సాంప్రదాయాల్లో ఉన్నది ఏంటంటే బలమైన నేరస్తులను ఎదుర్కోవడానికి సగటు పౌరుడు ఎవరు ముందుకు రారు, చూసినా చెప్పరు, భయపడతారు. దీన్ని అలుసుగా తీసుకుని ఆ నేరస్తులు కూడా వీళ్ళని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తారు, అట్లా మేనేజ్ చేస్తారు. ప్రభుత్వాలు కూడా చూసి వాళ్ళకి అవసరం అనుకుంటే తప్ప వీటి మీద దృష్టి సారించినటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని చెప్పలేం, కానీ ఎవరైనప్పటికీ కూడా వీటిని కొంచెం దూరం దూరంగా ఉంటూనే ఏదో నడిపించేస్తుంటారు. ప్రజలు కూడా మనకెందుకులే పెద్దవాళ్ళ విషయాలు, ఇది కొంచెం నేరపూరితమైన విషయాలు కాబట్టి ఎక్కడొచ్చి మన మెడకు చుట్టుకుంటుందో అని చెప్పి ఎవరికళ్ళే దూరంగా ఉంటారండి. బాధితులకి న్యాయం జరగటం అనేది చాలా అరుదుగా, లేటుగా జరగటం మన దేశంలో ఒక అలవాటు అయిపోయిందండి. చాలా విషయాల్లో చనిపోయిన తర్వాత న్యాయం జరిగినటువంటి విషయాలు కూడా కొన్ని ఉదంతాలు ఉన్నాయి మన చరిత్ర తీసుకుంటే. ఇది కూడా అటువంటి వాటిలో కలిసిపోయే దిశగా పయనిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఆయన గారికి రక్షణ కోరాడు, రక్షణ ఇస్తారా, ఆయన్ని జాగ్రత్తగా విచారిస్తారా, ఆయన చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి అవతల వాళ్ళని దండిస్తారా, ఇవన్నీ $1 మిలియన్ క్వశ్చన్స్ అండి. వీటికి భవిష్యత్తే నిర్ణయించాలి తప్ప మనం చెప్పలేము వీటిని. ఎందుకంటే భారతదేశంలో ఎన్ని కోట్ల కేసుల మధ్యలో ఇది ఒకటి. దాదాపుగా సివిల్ కేసులు ఎన్ని ఉన్నాయో విడివిడిగా నేను చెప్పలేను, కానీ దగ్గర దగ్గరగా 3 కోట్ల చిల్లర 4 కోట్ల వరకు ఉన్నాయి. మొన్న ఒక మేధావి చెప్పాడు, వీటన్నిటిని కొత్త కేసులు కలపకుండా వీటిని పరిష్కారం చేయడానికే నాకు 300 నుంచి 450 సంవత్సరాలు పడుతుందని చెప్పాడు.
450 సంవత్సరాలు.
సంవత్సరాలు పడుతుంది అన్నాడు. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఇప్పుడు కేసు పెట్టినాడు కానీ కేసు పెట్టించుకున్నాడు కానీ ఎవడో మిగలడు అప్పటికి. ఈ వ్యవస్థ మీద నమ్మకాలు పోవటానికి, భయపడకపోవటానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. కాబట్టి సత్వరమే న్యాయం జరపడానికి కావలసిన నవీన మార్గాలను ఎతకాల్సిన అవసరం ఉంది. మన టెక్నాలజీ పెరిగింది, మరి ఎంత జరిగినా కూడా ఇంత జాప్యం ఎందుకు జరుగుతుందో, దీని మీద ఎందుకు దృష్టి సారించట్లేదో, రాజకీయ పార్టీలు వాళ్ళ పరిపాలన, ప్రభుత్వాలను నిలబెట్టుకోవటం, ఎమ్మెల్యేలని ఎంపీలని కాపాడుకోవటం, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవటం మీద ఉన్నంత దృష్టి వీటి మీద సారించలేకపోతున్నారు. ఇది కొంచెం బాధాకరమైన విషయమైనా మనం దీని గురించి కొంచెం చెప్పుకోక తప్పదు. ఆ వైపు చూసి బలహీనుల వైపు లేదా న్యాయం వైపు ప్రభుత్వాలు నిలబడి సత్వర న్యాయం చేయడానికి కృషి చేస్తే బాగుంటుందని, ఈ కేసే కాక అన్ని కేసుల్లోనూ అలా చేస్తే బాగుంటుందని ప్రజల తరపున నేను భావిస్తున్నానండి.
Thank you sir. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.